హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ismartjodi season three first నామినేషన్స్లకి ఎవరు వచ్చారు, ఎవరు ఎవరు నామినేట్ చేశారనేది చూద్దాం. వీడియోని చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఈ రోజు టాస్క్లు అయితే అలీరాజా మసీమా గెలిచారు. వీళ్ళని ఎవరు నామినేట్ చేయడానికి వీల్లేదు. వీళ్ళు టాస్క్ విన్ అయినందుకు వీళ్ళే వేరే వాళ్ళని నామినేట్ చేయాలి. ఈ రోజు నామినేషన్ ప్రాసెస్ ఏంటంటే ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ మీద వెజిటబుల్ వేస్ట్ ని పోసి కారణాలు చెప్పి నామినేట్ చేయాలి. అలీరాజా మసీమా టాస్క్ విన్ అయినందుకు వీళ్ళు lasyamanjunathని టాస్క్ సరిగ్గా ఆడినందుకు నామినేట్ చేస్తారు. అదే విధంగా lasyamanjunath కూడా అనిల్ ఆమని నామినేట్ చేస్తారు. వీళ్ళు కూడా టాస్క్ సరిగ్గా ఆడలేదని కారణం చెప్పి నామినేట్ చేస్తారు. adireddy కవిత కూడా lasyamanjunath నామినేట్ చేసి టాస్క్ బాగా ఆడలేదని కారణం చెప్తారు. అలాగే అనిల్ ఆమని వీళ్ళు టిట్ ఫర్ టాట్ లాగా lasyamanjunathని నామినేట్ చేస్తారు. ఇక లాస్ట్ లో రాకేష్ సుజాత వీళ్ళు కూడా lasyamanjunathని నామినేట్ చేస్తారు. అలా lasyamanjunathకి టోటల్ గా త్రీ నామినేషన్స్ పడతాయి ఈ రోజు ఎపిసోడ్. ఇక రేపటి ఎపిసోడ్ లో ఇంకో జోడి అయితే నామినేషన్స్ లకి వస్తుంది. అలా వీళ్ళిద్దరికి ఒక టాస్క్ అయితే పెడతాడు omkar. వీళ్ళిద్దరికి పెట్టిన టాస్క్ లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు షోలో కంటిన్యూ అవుతారు. రిమైనింగ్ వాళ్ళు షో నుండి ఎలిమినేట్ అవుతారు. నార్మల్ గా బిగ్ బాస్ షోలో అయితే ఆడియన్స్ ఓట్స్ ద్వారా ఎలిమినేషన్ జరుగుతుంది. కానీ ఈ షోలో మాత్రం omkar ఒక టాస్క్ ని పెట్టి టాస్క్ లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు షో నుండి ఎలిమినేట్ చేస్తారు. ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియో లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, ప్లీజ్ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో చేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.